తెలుగు రాష్ట్రాలలో విడివిడిగా పనిచేస్తున్న పీడీఎస్యూ సంఘాలను ఈ నెల ఇరవై ఎనిమిదిన ఖమ్మంలో విలీనం చేయనున్నట్లు ఆ సంఘం ప్రతినిధులు తెలిపారు. జాతీయ విద్యా విధానంతో పేద విద్యార్థులను చదువుకు దూరం చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వ తీరును వారు తప్పుపట్టారు. పలు విద్యారంగ సమస్యలపై ఆ సంఘం అనేక పోరాటాలు చేస్తుందని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఖమ్మంలో జరిగిన ఆయా సంఘాల సమావేశంలో విషయాన్ని వెల్లడించారు. ఈ సమావేశంలో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మహేష్, మధు, ప్రధాన కార్యదర్శి నాగరాజు, హరిజ్ఞ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి ఉద్యమాన్ని ఇంకా మరింత ఎరిపెక్కి ఎరిపెక్కించడం కోసం, మరింత ఉధృతం చేయడం కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు పీడిఎస్ విద్యా సంస్థలు, రెండు పీడిఎస్ విద్యార్థి సంఘాలు ఈ నెల ఇరవై ఎనిమిదిన ఐక్యం కాబోతా ఉన్నాయి. దీని ద్వారా పీడిఎస్ మౌలిక లక్ష్యాలైనటువంటి శాస్త్రీయ విద్య, సమసమాజం, కామన్ విద్యా విధానం, అదేవిధంగా నూతన ప్రజాస్వామిక విప్లవం ఏవైతే ఉన్నాయో ఈ ఈ వెలుగులో పనిచేయడం కోసం ఈ రెండు పీడిఎస్లు నిశ్చయించుకొని ఈ నెల ఇరవై ఎనిమిదిన ఐక్యం కాబోతా ఉన్నాయి. కాబట్టి ఈ సభని ఈ ఖమ్మం నగరంలో, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యాభిమానులు, ప్రగతిశీల విద్యార్థి ఉద్యమ అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమం జయప్రదంగా జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. దీని ద్వారా మరింత విద్యార్థి ఉద్యమాన్ని మరింత పదునెక్కిస్తాం, మరింతగా ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పనిచేస్తాం. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల వరకు ఈ ఐక్యత పరిమితం కాదు. రేపు పొద్దున్నే దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి విద్యార్థి సంఘాలతోని, విప్లవ విద్యార్థి సంఘాలతోని ఐక్యత చర్చలు నడుస్తూ ఉన్నాయి. ఒక దేశవ్యాప్త విద్యార్థి సంఘాన్ని ఏర్పరచుకోవడం కోసం కూడా ఖమ్మం నగరం అనేది ప్రధాన కేంద్రంగా మనకి ఇరవై ఎనిమిదో తారీఖు ఉండబోతా ఉంది. కాబట్టి కలిసి వచ్చే విద్యార్థి సంఘాలతో కలవడం, కలవ కలిసి రాని విద్య విప్లవ విద్యార్థి సంఘాలతోని ఐక్య సంఘటన కట్టడం, అంతిమంగా నూతన అంతిమంగా సమసమాజాన్ని స్థాపించడం కోసం ఈ రెండు ఈ రెండు సంఘాలు కలిసి పనిచేస్తాయని చెప్పేసి.
బత్తుల వెంకటేశ్వరరావు గారు ఇక్కడ నుంచే ఎక్కడో ఆంధ్రాకెళ్ళి రక్తతర్పణ చేసినటువంటి చరిత్ర ఖమ్మం జిల్లాకు ఉన్నది. కాబట్టి ఖమ్మం జిల్లా కేంద్రంలోనే పీడిఎస్యు విప్లవ విద్యార్థి సంఘాల ఐక్యత కొనసాగుతుంది. ఈ ఐక్యత అనేటువంటిది మిగిలిన దేశం ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలు ఉన్నటువంటి ఏదైతే విప్లవ విద్యార్థి సంఘాలు ఉన్నాయో వారందరికీ కనువిప్పు జరిగే విధంగా ఈ సభను నిర్వహించి ఇంకా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విప్లవ విద్యార్థి సంఘాలన్నింటిని కూడా ఒక ఐక్యత దిశకు తీసుకొచ్చి రాబోయేటువంటి ఫాసిస్టు భావజాల ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఉద్యమించడం కోసం, విద్యార్థులను సన్నద్ధం చేయడం కోసమే ఈ కలయిక అనేటువంటి కొనసాగుతుంది. కాబట్టి మీరందరూ కూడా విద్యార్థులు, మేధావులు, విద్యావేత్తలు, విద్యార్థి సంఘాల మీదటువంటి విప్లవ విద్యార్థి సంఘాల నాయకులందరూ కూడా ఆలోచన చేసి ఒక తాటి మీదకి వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి, దానికి ఐక్యత ఎంతోగానో తోడ్పడుతుందని చెప్పేసి స్పష్టం చేస్తూ ఇరవై ఎనిమిదో తారీఖు జరిగేటువంటి విలీన సభను విజయవంతం చేయాల్సిన.
వారి సమస్యలను పరిష్కరించకుండా ఈరోజు ఈ నూతనంగా ప్రభుత్వం చూస్తూ ఉంది. ఇప్పటికైనా విద్యా వ్యవస్థ మీద దృష్టి పెట్టి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యను పరిష్కరించాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణమే విడుదల చేయాలని, అద్దె భవనాలతో నడుపుతున్న హాస్టల్స్, గురుకులాన్ని, సొంత భవనాలను ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా revanthreddy ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యని పరిష్కరించండి ఏడల ఈ ఐక్యత ఏదైతే పీడిఎస్ ఐక్యత సదస్సు ఏదైతే జరుగుతుందో ఆ దాంట్లో కార్యక్రమాలు తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఉంటాం. ఇప్పటికైనా ఇక్కడ ఉన్న లోకల్ మంత్రులు ఎవరైతే ఉన్నారో tummala నాగేశ్వరరావు గారు కావచ్చు, ponguleti srenivasareddy, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి గారు ఉన్నారు. వీరికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న సమస్యలు, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా వారికి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కరించడం ఎలా పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పి మేము విద్యార్థి తరపున పోరాటాలకి సిద్ధమవుతాం తప్ప ఈ కార్పొరేట్ వ్యవస్థ లేదా మంత్రులకు కొమ్ము కాసే పరిస్థితుల్లో మేము ఉండం. ఇప్పటికీ ఖమ్మం జిల్లాలో ఏదైతే పీడిఎస్ పేర్లు చెప్పుకొని చేస్తూ ఉన్నారో వారికి కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా మాతో కలిసి రండి, మా దాంట్లో వీళ్ళం కావాలని చెప్పి.